హుస్నాబాద్ పట్టణంలో జరుగుతున్న ప్రభుత్వ కార్యక్రమాలు, అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తున్న సందర్భాల్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రోటోకాల్ పాటించకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న హుస్నాబాద్ మున్సిపల్ కమిషనర్పై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరికి జీమెయిల్ ద్వారా ఫిర్యాదు పంపించి హుస్నాబాద్ ఆర్డీఓకి సమీకృత కార్యాలయంలో బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల శంకర్ బాబు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధికార ప్రతినిధి నారోజు నరేష్, బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు పోలోజు రాజేంద్రచారి, బీజేపీ నాయకులు న్యాలం సందీప్, బీస శ్రీకాంత్, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హుస్నాబాద్ పట్టణంలో నిన్న ఏదైతే మున్సిపల్ భవన్ కార్యాలయాన్ని ప్రారంభించారో దాంట్లో ప్రోటోకాల్ పాటించకుండా గౌరవనీయులు కేంద్ర సహాయ శాఖ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి పేరును శిలాఫలకంలో కింది వరుసలో పెట్టడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు మున్సిపల్ కమిషనర్ ప్రోటోకాల్ పాటించకుండా హుస్నాబాద్ పట్టణంలో ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా కూడా గౌరవనీయులు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి పేరును కింది వరుసలో ఉంచి ఆయనను తీవ్రంగా అవమానిస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం.